Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట చేపలతోటైతే మనం బోలెడని వెరైటీస్ చేస్తాము. మరి చేపల చెనా ఉంటుంది కదండి, చెనా అంటే ఫిష్ ఎగ్స్ అంటాం కదా. మరి మా తెలంగాణలో అయితే మేము చెనా అంటాము. మరి షెనా అంటారో చెనా అంటారో నాకైతే అంత పర్ఫెక్ట్గా తెలీదు. బట్ ఒకవేళ మీకు తెలిసినట్టయితే తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా చెనా అయితే నేనైతే చెనా వర్డే యూస్ చేస్తున్నాను. సో ఈ చెనా వచ్చేసి ఫిష్లో వస్తుంది కదా, ఈ వర్షాకాలంలో బాగా వస్తుందన్నమాట. అది కూడా పుష్కలంగా మనకి ఈ ఆషాఢ మాసంలోనే ఫిషెస్లో అయితే ఎగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయంట. సో ఏ ఫిష్ కొన్నా మనకి తప్పకుండా ఫిష్ చెనా అయితే దొరుకుతుందంట. మరి చాలామంది తెలియకుండా ఫిష్ చెనా అయితే పడేస్తూ ఉంటారు. కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంటే దాన్ని వండే పద్ధతి తెలీదు, అది ఏం చేస్తారో కూడా తెలీదు, మరి అది తింటారా తినరా అని కూడా చాలామందికి డౌటే. బట్ అది తింటారు. సో ఒకసారి ఇలా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, ఈసారి వచ్చినప్పుడు మీకు పడేయకుండా. సో నేనైతే ఇక్కడ ఫిష్ చెనా తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఒక పెద్ద ఫిష్లో అయితే ఇంత అంటే హాఫ్ కేజీ అయితే నాకు వచ్చేసింది. సో ఆ చెనా తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూను శనగపిండి తీసుకున్నాను. అందులో ఒక స్పూను సాల్ట్ వేసాను, 2 స్పూన్స్ కారం వేసాను, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇంకా అందులో బోలెడంతా కొత్తిమీర వేసి చక్కగా మంచిగా వాటర్ లేకుండా కలుపుకోవాలన్నమాట. అసలు వాటర్ యూజే అవ్వదన్నమాట, ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా అయితే కలుపుకొని ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ పైన. సో అది వేడయ్యే లోపు ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనము కలుపు పెట్టుకున్న ముద్దలో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇంకా ఒక్కసారి అలా కలిపేసుకొని, ఎందుకంటే ఇది కొంచెం ఒక 5 మినిట్స్ మ్యారినేషన్కి వదిలామనుకోండి చక్కగా ఉప్పు కారం అంతా కూడా పడుతుంది కదా. సో ఇప్పుడు కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది కదా. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెము చేతికి వాటర్ అద్దుకుంటూ ఒక చిన్న ముద్దలాగా ఇలా తీసుకొని వడల్లాగా అయితే ఒత్తుకొని నూనెలో వేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలియకపోతే రాకపోతే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అసలు వదిలిపెట్టరు అనమాట. ఎప్పుడెప్పుడు ఆషాఢ మాసం వస్తుందా, ఎప్పుడు వర్షాకాలం వస్తుందా, ఎప్పుడు ఈ శన మనకి దొరుకుతుందా, ఫిష్ ఎగ్ మనకి లభిస్తుందా అనేసి ఎదురు చూస్తూ ఉంటారు. అంత బాగుంటుంది అనమాట. అంతే ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయంట. మనం కోడిగుడ్డు తింటే ఎంత మనకి ప్రోటీన్స్ లభిస్తుందో అంతే రెట్టుగా మనకి ఇందులో కూడా పుష్కలంగా ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ కూడా లభిస్తాయి. సో అంత బెనిఫిట్స్ ఉన్న ఈ ఫిష్ ఎగ్ అయితే ఒకవేళ మీకు దొరికితే ఈ వర్షాకాలంలో డెఫినెట్గా దొరుకుతుంది, తప్పకుండా ప్రతి ఫిష్లో ఉంటుందంట.
ఫిష్ కొంటే కనుక మీరు ఈ శన దొరికితే మీరు పడేయకుండా ఇలా అయితే చేసి మీరు తినండి, మీ పిల్లలకు తినిపించండి. సో చాలా బాగుంటుంది కదా. మనము శనగపప్పుతోటి వడలు చేసుకుంటాం కదా, అదే టేస్ట్ అయితే ఉందన్నమాట. సో చాలా బాగుంది. వర్షాకాలంలోనే దొరుకుతుంది కాబట్టి ఇంకా తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. ఇంకా అన్నీ కూడా కొంచెం కొంచెము నీళ్ళ తడి అద్దుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ నూనెలోకి వదలడమే అన్నమాట. చాలా సింపుల్ కదా, ఎంతో టైం పట్టదన్నమాట, క్విక్గా అయిపోతుంది. శనగపిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పసుపు అంతే అన్నమాట. వేరే మసాలాస్ కూడా ఏం అవసరం లేదు. ఉంటే మీరు ధనియాల పొడి కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఏం యాడ్ చేయలేదు, సింపుల్గా చేస్తున్నాను. సో చాలా బాగున్నాయి అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు, అంత బాగున్నాయి. ఇంకా వీటిని అంతా తిప్పుకుంటూ ఒకసారి అయితే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం మధ్యలో ఉడకాలి కాబట్టి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ వీటిని అన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చాలా బాగుంటాయి. హై ఫ్లేమ్ పెట్టేసామంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా అయితే మంచిగా కాలాయి. నేను ఇప్పుడు తీసేస్తున్నాను వీటిని ఆయిల్లో నుంచి. సో చూసారా ఎంత చక్కగా వచ్చాయో వడల్లాగా. శనగపప్పు వడలు చేస్తాం కదండి, పప్పు వడలు అలాగే ఉన్నాయన్నమాట. తింటే కూడా రుచి. సో రుచికి రుచి, ఇంకా హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్తో కూడిన ఈ ఫిష్ ఎగ్స్ వడ అయితే చాలా బాగుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి అన్ని రెసిపీస్ కూడా చెక్అవుట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సరే, కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.